రావడం రావడమే చింపాంజీ ఫోటో అయితే వచ్చేసింది. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంది అనేది వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. పదండి ఇంకెందుకు కంప్లీట్గా చూసేద్దాం. Welcome to ఆస్ట్రేలియాలో aaradhya. ఈరోజైతే మేము zoo చూద్దామనేసి బయలుదేరామన్నమాట. ఇది మా ఇంటికి ఒక 70 కిలోమీటర్స్ దూరంలో ఉంది. చూసారు కదా, ఇక్కడ మేము బయలుదేరిన ఒక 15 మినిట్స్ కల్లా ఇక్కడ ఒక టన్నల్ అయితే వచ్చిందనమాట. భలే అనిపించింది. మీరు కూడా చూస్తారు కదా అని అయితే వీడియో అయితే తీశాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. భలే ఉంది కదా ఈ టన్నల్ అయితే మాత్రం. నేనైతే ఇవి సినిమాల్లోనే చూశాను, ఫస్ట్ టైం రియల్ లైఫ్లో చూస్తున్నాను అనమాట. అండ్ ఇలా వెళ్తూ ఉంటే కొండలు, చాలా చాలా చెట్లు అవన్నీ వచ్చాయన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్స్ అని చెప్పాను కదా, సో మనకి ఇవన్నీ ఎదురవుతూ ఉన్నాయి. బాగున్నాయి కదా అని కొన్ని అయితే మీకు ఫొటోస్ అయితే తీసి చూపిస్తున్నాను అనమాట. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మా పాప నిద్రపోయింది. చూసారు కదా, వీళ్ళకైతే ఇట్లా సపరేట్ సీట్ అయితే అరేంజ్ చేయాలి మనం కార్లో. అలా చేయలేదు అంటే ఫైన్లు అయితే పడతాయి అన్నమాట మనకి. అందుకోసం అనేసి మనం సపరేట్ సీట్ అయితే వేస్తాం వాళ్ళకి. చూసారు కదా, ఆ సీట్ గురించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే చెప్తాను. పార్క్ నేమ్ వచ్చేసి మొనారాటో సఫారీ పార్క్ అనమాట. పదండి, ఇంకా ఎంట్రన్స్ అయితే అయిపోయాం, లోపలికి అయితే వచ్చేసాం కార్ పార్క్ చేసుకొని. ఇక్కడికి వెళ్ళేటప్పుడు మేమైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామండి. ఎందుకు అనేది కూడా చెప్తాను మీకు ముందు ముందు వీడియోలో అయితే చూసేయండి. చూసారు కదా, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ టికెట్స్ అయితే మనం పర్చేస్ చేసుకోవాలి. టికెట్స్ కొంచెం కాస్టేనండి. అక్కడ ఉన్నాయి చూసారు కదా, టికెట్స్ కాస్ట్ అయితే ఫ్యామిలీకి అయితే $115 పడుతుంది. నార్మల్ అయితే ఏమో చిల్డ్రన్స్కి ఒక్కటైతే $25, అడల్ట్స్కి మాత్రం సింగిల్గా వస్తే $45, ఫ్యామిలీకి అయితే మాత్రం 115. ఫ్యామిలీలో ఎంతమంది అయినా ఉండొచ్చు, ఇంకా 4 or 5 అని. ఇంకా అలా టికెట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట మేము. చూసారు కదా, అక్కడ ఎవరెవరో ఉన్నారు, రకరకాల డ్రెస్సులు, రకరకాల వేషధారణలు ఉన్నాయి. నాకు భలే అనిపించింది అనమాట. తనే టికెట్ కౌంటర్లో ఉన్నాడు. తను చెప్తున్నాడు, మీరు బేబీని తీసుకెళ్తున్నారు కదా, స్ట్రోలర్ అయితే ఏమన్నా ఉందా అని అడుగుతున్నాడు. మేమైతే స్ట్రోలర్ అలాంటిది ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మనం ప్రతి దగ్గర అది క్యారీ చేయలేం కదా అనేసి తీసుకెళ్ళలేదన్నమాట. జస్ట్ బేబీని క్యారీ చేస్తూ వెళ్ళాము, అదే బెటర్ అయింది అక్కడ. పదండి, అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ వీళ్ళందరూ స్పాన్సర్స్ అనమాట ఈ పార్క్కి, సారీ ఈ జూకి వీళ్ళు స్పాన్సర్స్. అందుకని ఒకసారి స్క్రీన్ అలా చూపించాను మీకు. అలా కొంచెం ముందుకెళ్తుంటే ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి మనకి ఇచ్చిన టికెట్ని స్కాన్ చేస్తారనమాట. స్కాన్ చేసి పర్ పర్సన్కి ఒక్కో స్కానర్ ఉంటుంది, అది స్కాన్ చేసి లోపలికి పంపిస్తారు. అలా స్కాన్ చేసే దగ్గర ఏమైందంటే మా హస్బెండ్ పాప ఏమో లోపలికి వెళ్ళిపోయారు, నేనేమో వాళ్ళనే చూస్తూ అక్కడే ఉండిపోయాను అనమాట. నా కోసం గేట్ ఓపెన్ అయింది, వెళ్ళు వెళ్ళు అంటుంటే నేను ఎవరినోలే అనుకున్నట్టు అక్కడే చాలాసేపు నుంచున్నాను. తర్వాత అర్థమైంది నన్నే అనేసి ఇంకా సరే అని గబగబా లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడవగానే మనకి స్పాట్ అయితే వస్తుంది. స్పాట్ అంటే ఏంటి, జంతువులు వస్తాయి అనుకుంటున్నారా? కాదు, ఇక్కడ నుంచి మనల్ని బస్సులో అయితే తీసుకెళ్తారనమాట. మనం ఇంకా కావాలనుకుంటే నడిచి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే చాలా లాంగ్ కాబట్టి మనం నడవలేము. అందుకని మేము బస్ ప్రిఫర్ చేసామన్నమాట. అది చాలా దగ్గర స్టాప్స్ ఉంటుంది, అంటే ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి అనే దగ్గర స్టాప్స్ ఉంటాయి. అక్కడ నుంచి మనం మళ్ళీ లోపలికి నడిచి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇదంతా జూ మ్యాప్. ఒకవేళ మనం ఎక్కడైనా తప్పిపోతే ఇది పట్టుకొని వచ్చేసేయచ్చు అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఆఫ్టర్నూన్ 3 వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఈ జూ అనేది క్లోజ్ అయిపోతుంది, తర్వాత ఎవరిని రానివ్వరు. 3 తర్వాత నుంచి వాటికి ఫీడింగ్ టైం అంట. చూసారు కదా, ఇక్కడ మనకి ఇచ్చున్నారు కదా వాటికి ఫీడింగ్ టైం ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలా కొంచెం ముందుకెళ్దాము. ఇంకా బస్ అయితే వచ్చేస్తుంది. మేము బస్ అయితే ఎక్కేస్తున్నాం అనమాట. చాలామంది ఉన్నారు బస్ ఎక్కడానికి. బస్ ఎక్కిన తర్వాత వాళ్ళు మనకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు కూడా విందురు పదండి. మేమైతే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చాము. వాళ్ళు కూడా చిన్నపిల్లలే కాబట్టి మేము ఫుడ్ అయితే తీసుకెళ్ళామండి. ఫుడ్ తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చొని తిన్నాము. ఎందుకు అంటే ఫుడ్ తీసుకెళ్ళింది అక్కడ హోటల్ కూడా ఉంది, కాకపోతే హోటల్లో తినచ్చు. ఏమవుతుందంటే అవి మనకు తెలియని ఫుడ్స్ కదా ఇక్కడంతా కూడా. సో ఒకసారి నేను తినడం వల్ల స్టమక్ అప్సెట్ అయింది. సో మళ్ళీ ఇంకోసారి తిన్నాము అంటే బేబీకి కూడా ప్రాబ్లం అవుతుందేమో అన్నట్టు మేమందరం ఇంట్లో నుంచి చేసుకొని వచ్చాము. ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటెం చేసుకొని వచ్చామన్నమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ ఆ రోజు. సో నేనైతే పులిహోర చేశాను. మనకి ఈజీగా అయిపోయేది అంటే బయటకు వెళ్ళేటప్పుడు పులిహోర కాబట్టి ఆ రోజు అవైలబిలిటీ అనిపించింది నాకు. కొంచెం పులిహోర ఫాస్ట్గా అయిపోతుంది అనిపించింది, అందుకని నేను పులిహోర చేశాను. మాతో పాటు వచ్చిన ఒక ఫ్యామిలీ ఏమో ఊతప్పం, ఇంకో ఫ్యామిలీ ఏమో బిర్యానీ రైస్ చేశారు. చాలా బాగుంది బిర్యానీ రైస్ అయితే మాత్రం. అండ్ పదండి ఇంకా ముందుకెళ్ళిపోదాము. ఇంక ఇదైతే మనము జూలో వెళ్తూ ఉన్నామన్నమాట వ్యాన్లో. వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. చూసారు కదా, తనైతే ప్రతి బస్సులో ఉంటారండి, ఒకటే బస్ కాదు, ఇక్కడ చాలా చాలా బస్సులు ఉంటాయి, ఆ బస్సుల్లో ఉంటారు. చూసారు కదా, ఇదైతే ఒక స్పాట్ అనమాట. ఇక్కడ మేము దిగుతున్నాము. ఫస్ట్ స్పాట్లో అయితే దిగలేదు, అది నార్మలేనంట, స్నేక్స్ అవి ఉంటాయి అన్నారు. అక్కడ చూడడం ఏముందిలే అని దిగలేదు. సెకండ్ స్పాట్ బాగుంటుంది అనేస్తేను ఇక్కడ దిగామన్నమాట. చూసారు కదా, మేము దిగిన బస్సులో ఎక్కడానికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. కొన్ని స్టాప్స్ దగ్గర వీళ్ళందరూ ఇట్లా దిగేసి చూడ్డానికి అయితే వెళ్తూ ఉంటారు. కొంతమంది అక్కడ చూసేసిన వాళ్ళు రిటర్న్ వచ్చి ఎక్కుతూ ఉంటారు. కొంతమంది అయితే జూ మొత్తం నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, అండ్ సైకిల్స్లో వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. అండ్ మనకి ఎక్కడికక్కడ ఇక్కడ బోర్డ్స్ అయితే ఉంటాయి, ఎటు సైడ్ వెళ్తే ఏమొస్తుంది, ఎక్కడ వెళ్ళాలి అనేసి అయితే క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. చూసారు కదా, వీళ్ళైతే పిల్లలు అటు వెళ్ళిపోయారని అటు చూస్తున్నారు. మేమైతే మాత్రం లేదు లేదు ఇటే వెళ్దాము అన్నట్టు వీళ్ళు వెళ్తుంటే సరే నేను వీళ్ళని ఫాలో అయిపోతున్నాను. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ 2 టైమ్స్ వచ్చున్నారు జూకి, సో వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా అనేసి నేను వెళ్తున్నాను. తర్వాత ఇది భలే అనిపించిందండి.
అందుకని వీడియో తీశాను. అండ్ దీంట్లోంచి నేను ఒక్కదాన్నే, మనుషులు ఒక్కటే వెళ్తే ఎలాగా, మేము కూడా వస్తాము అన్నట్టు ఆస్ట్రిచ్ వచ్చింది. అది కూడా వీడియో తీశాను, చూపిస్తా పదండి. ఇప్పుడు మేము నుంచున్నాం కదా, అక్కడే అనమాట ఫుడ్ తిన్నాము. చిన్న హోటల్ లాగా వేసున్నారు, బాగుండింది, తిన్నాము. అక్కడే తినేసి మేము అక్కడే హ్యాండ్ వాష్ అయి చేసుకొని బయలుదేరాము. ఈ జంతువుల పేరేంటో నాకు తెలియదండి, ఇక్కడ బోర్డు అయితే ఉంది, చూపిస్తాను, చూసేసేయండి. నాకు గుర్తులేదు, మేము చాలా రోజులైంది మేము దీనికి వెళ్ళేసి వచ్చి. చూసారు కదా ఆస్ట్రిచ్ అయితే ఎట్లా వెళ్తుందో, దాని దారిలో ఉంచి వెళ్తున్నట్టు వెళ్తుందన్నమాట. భలే అనిపించింది. పిల్లలందరూ దాని వెనకాల పరిగెత్తారు. ఇది చూసారు కదా, ఇదైతే హోటల్ అనమాట. ఈ హోటల్లోనే మనకు కావాల్సిన ఫుడ్స్ అయితే అన్నీ ఉంటాయి. కాకపోతే మన సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే లేదు. ఇక్కడ ఆస్ట్రేలియా వాళ్ళు తింటారు కదా, ఆ ఫుడ్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మేము అది ప్రిఫర్ చేయలేదు. ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము ఇక్కడ, milk shakes, ice creams, cool drinks అవి తీసుకున్నాము, బాగున్నాయి. అండ్ హ్యాండ్ వాష్ అవన్నీ కూడా ఇక్కడే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ముందుకు వచ్చిన తర్వాత చూసారా, మా పాప అయితే భలే ఎంజాయ్ చేస్తుంది ఇవి చూసేసి. ఇవి వీటితో కొంచెం డేంజర్ ఉందంట, వాటికి ఫీడ్ చేయొద్దు అని చెప్పి మనకు బయట అయితే మెన్షన్ చేశారు. ఫీడ్ చేస్తే వాటికి అవి వాటి పళ్ళు అవి షార్ప్గా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనకు అక్కడ బోర్డు అయితే పెట్టున్నారనమాట. సో మనం సేఫ్టీ తీసుకోవడం బెటర్ కదా అనేసి మేమైతే దగ్గరకైతే వెళ్ళలేదు. చూసారా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ జంతువు అయితే ఉంది, ఇదేంటి అనేది తెలియదండి. అండ్ అదైతే మేము చాలాసేపు వెయిట్ చేసాము, బయటకి ఏమన్నా వస్తుందేమో అనేసి, రాలేదు. పిల్లలైతే రకరకాల సౌండ్స్ కూడా చేస్తున్నారు దాన్ని బయటికి రప్పించడానికి, కానీ అదైతే అస్సలు బయటికే రాలేదు. మేమైతే ఆ రోజు మిస్ అయిపోయాం దీన్ని చూడడము. సరే అని చెప్పి ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు నడిచి వెళ్తే ఇంకొన్ని జంతువులు ఉన్నాయి, చూద్దాం పదండి అన్నారు. సరే అని చెప్పి మేమైతే బయలుదేరుతున్నాము. చూసారా, మా పాప భలే ఎంజాయ్ చేస్తుంది కదా. తను ఫుల్, మేము వెళ్ళిన రోజు అయితే చాలా ఎండ ఉందండి. మామూలుగా మనకి ముందు రోజే వెదర్ చెప్తారు, మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం కాబట్టి వెదర్ చెక్ చేసుకోలేదు. చాలా ఎండ ఉంది. మేము ఆ క్యాబ్స్ కానీ అవేం సేఫ్టీస్ తీసుకెళ్ళలేదు, కొంచెం బాధపడాల్సి వచ్చింది. అవి తీసుకొని వచ్చి ఉంటే బాగుండేది సేఫ్టీస్ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఏం చూడ్డానికి వెళ్తున్నామో తెలుసా, చాలా మందికి ఇష్టం ఇవైతే, పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారు. చింపాంజీలండి, భలే అనిపించాయి. అండ్ ఇక్కడైతే వాటి గురించి వాటి హిస్టరీ అంతా ఇక్కడైతే రాసున్నారనమాట. కొంచెం ముందుకెళ్తే చూసారు కదా, వాటి హిస్టరీ అంతా రాసున్నారు. కొంచెం ముందుకెళ్తే అవి అయితే లోపల ఉంటాయి. అవి ఆఫ్టర్ 3 తర్వాత వదిలేస్తారు, వాటి ఇష్టం వచ్చినట్టయితే బయట తిరగచ్చు అంట, లోపల మాత్రమే బంధించరు. 3 లోపు మాత్రమే ఇక్కడ ఉంటాయి ఇవి లోపల బంధించి. చూసారు కదా, ఒకటైతే ఫుల్ నిద్రేస్తుంది. మేము వెళ్ళింది లంచ్ టైం కదా, మేము ఒకటే తింటే అలాగా అది కూడా ఫుల్గా తిన్నట్టుంది. వాటికి గడ్డి, క్యాబేజ్ ఆకులు అవన్నీ అయితే వేస్తున్నారనమాట. భలే అనిపించింది నాకు వీటిని చూస్తే. నేనైతే ఫస్ట్ టైం చూసానండి లైవ్గా. నేను ఎప్పుడూ జూకి అట్లాగా వెళ్ళను, రేర్గా వెళ్తాను. ఎందుకంటే మేము ఉండేది నెల్లూరు కదా, అక్కడ అంతగా ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడైనా జూ పెడితే తెలుసు కదా, కొన్ని జంతువులే పెడుతుంటారు, ఇలాంటివన్నీ పెట్టరు. ఇది ఉండింది ఇక్కడ, భలే నచ్చింది అనమాట. చూసారు కదా, మా పాపని ఫోటో తీస్తాను నుంచోబెట్టు అంటే మా హస్బెండ్ని చాలా ట్రై చేశారు, కానీ తను అస్సలు నుంచోలేదు, చాలా భయపడింది. సో ఇంకొద్దులే అన్నట్టు ముందుకు వచ్చేసాం అనమాట. చూసారా ఎలా నెట్టేస్తుందో, నేను నుంచోను దాని దగ్గర అనేసి భయపడింది. ఇంకెందుకులే తను భయపడుతుంది అనేసి మేము ముందుకు వచ్చేసాం. ఇక్కడ కెమెరా కంట్రోల్ ఉంది, కానీ ఎందుకు అనేది నాకు తెలియదండి. ఇదైతే లోపల చింపాంజీల కోసం ఉన్నట్టుంది కెమెరా కంట్రోల్ అనేది. ఇంకా అలా అలా ముందుకైతే వెళ్ళిపోతున్నాం. చూసారా ఇక్కడ అన్నీ కొంచెం ఇల్లుల్లాగా అట్లా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి వాటి కోసం అన్నమాట. చింపాంజీలు ఈవినింగ్ టైం అట్లా వస్తాయి కదా, అవి స్టే చేయడానికంట. మేమైతే మళ్ళీ బస్ ఎక్కేసాం. అక్కడ నుంచి బస్ ఎక్కేసి ముందుకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చాలా చాలా జంతువులు కనిపిస్తాయి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీళ్ళు ఉంటారు. చూసారు కదా, ఇవైతే డియర్స్ అనమాట. భలే అనిపించాయి నాకు, ఒక్కసారిగా గుంపులుగా చూడడం భలే అనిపించింది. ఇవైతే నేను తిరుపతి మనం వెళ్తాం కదండి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తుంటాయి, ఇక్కడ కనిపించాయి మళ్ళీ నాకు. మీలో ఎంతమంది తిరుపతి కాలినడకని వెళ్ళారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇప్పటి వరకు వెళ్ళలేదు, ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళినట్టు గుర్తు, కానీ నాకైతే అంత బాగా అయితే గుర్తులేదు. మేము ఎప్పుడు బస్సులో కానీ కార్లో కానీ వెళ్ళిపోతుంటాము. ఇవి ఎలా అనిపించాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను చూపించే జంతువుల్లో మీరు ఏమన్నా దగ్గర నుంచి చూసారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అండ్ పదండి ముందుకైతే వెళ్దాము. మేమైతే ఇంకెక్కడ దిగి నడవలేదండి, ఎందుకంటే అప్పటికే 12:31 అయిపోయింది. ఇంకా ఎండలో నడిస్తే పిల్లలు ఉన్నారు కదా, చాలా చాలా డిస్టర్బ్ అవుతారు అనేసి, హెల్త్ ఇదవుతుంది అనేసి వెళ్ళలేదు. ఇవి చూసారా, ఇవి వచ్చేసి ఏవో అనుకోకంటే బర్రెలు, బఫెల్లోస్ అంటారు కదా, అవే అనమాట. ఇవి ఆస్ట్రేలియా బఫెల్లోస్. మన ఇండియాలో బఫెల్లోస్ ఎలా ఉంటాయో ఒకసారి ఇవి ఎలా ఉన్నాయో చూసేసేయండి. ఇవైతే మాత్రం ఇలా అనిపించింది నాకు, కొంచెం కామెడీగా అనిపించాయి అన్నమాట. వీటికైతే ఫుల్ హెయిర్ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే ఆవుల్ని నేను ఇప్పటిదాకా చూడలేదు. ఎక్కువ ఇక్కడ బీఫ్ అవి మనకి మీట్ లాగా అయితే దొరుకుతుంది. చూసారు కదా, ఇవైతే ఇలా అనిపించింది. కొంచెం ముందుకు వెళ్దాం ఇంకాను. వెళ్తూ ఉంటే ఇక్కడ మాకైతే హార్స్ కనిపించాయి, గుర్రాలు. ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయండి, మన దేశంలో ఎలాగుంటాయో ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. ఏం వింత అనిపించలేదు, కానీ కొన్ని కొన్ని మాత్రం నాకు వింత అనిపించాయి. ఆ వింత అనిపించినవి మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఇక్కడ నాకు భలే అనిపించింది ఏంటంటే, మామూలుగా అయితే సింహాల్ని బంధించి మనల్ని చూడమని చెప్తారు, కానీ ఇక్కడ మనల్ని బంధించి మనల్ని సింహాలకి చూపించారనమాట. ఇక్కడ వచ్చేసి వాటికి పవర్, ఫ్యాన్స్, కరెంటు ఎట్లాగా అని నాకు డౌట్ వచ్చింది. మీకు వచ్చే ఉంటుంది కదా. ఇక్కడంతా సోలార్ యూజ్ చేస్తారంట. చూసారు కదా సోలార్ ఎట్లా ఉంది అనేది. ఇక్కడ గేట్లు కూడా సోలార్తోనే ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ ఎవ్వరు లేరు ఓపెన్ చేయడానికి. ఎక్కడికెక్కడ మనం ఒక ఎంట్రీ నుంచి ఇంకో ఎంట్రీకి వెళ్ళాలి అంటే గేట్స్ అయితే వేసేసి ఉంటారు. ఆ గేట్స్ వచ్చేసి ఓపెన్ మనం వెళ్ళే బస్సు ఉంటుంది కదా, ఆ బస్సు వెళ్ళంగానే సెన్సార్ ద్వారా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇవి చూసారా, భలే అనిపించింది కదా. నేనైతే ఫస్ట్ టైం చూసానండి. దీని కొమ్ములు అవన్నీ కొంచెం భయంకరంగా అనిపించాయి. కొంచెం సేపు అయితే అక్కడ ఆపారు. నేను కొంచెం వీడియో తీసి తర్వాత నేను చూడాలి కదా అన్నట్టు చూసేసాను అనమాట. చూసారా, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను మీకోసం, మీరు చూసేయండి. అండ్ ఫోటో కూడా అప్లోడ్ చేస్తాను అవేంటి అనేది. ఇవేంటో పేరైతే నేను చెప్పను, మీకు తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం. పదండి ఇంక ముందుకైతే వెళ్దాము. ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి, జీబ్రా. మనం చిన్నప్పుడు బుక్స్లో చదువుకునే వాళ్ళం, ఎంతమందికి గుర్తుంది Z for zebra, Z for zebra అనేసి. కానీ అది నేను ఎప్పుడు చదువుకోవడమే తప్పితే ఎప్పుడు చూడలేదు. నేను ఏమనుకునేదాన్ని అంటే గుర్రం ఉంటుంది కదా, ఆ గుర్రానికి ఇట్లాగా చెక్స్ లాగా పెయింటింగ్ వేస్తారేమో, ఆ పెయింటింగ్ వేసింది జీబ్రా అని మనకు చూపిస్తున్నారు, వీళ్ళు మనల్ని చీట్ చేస్తున్నారు అనుకునేదాన్ని. కానీ ఇక్కడ తీరా చూసిన తర్వాత నిజమేనండో, ఈ జీబ్రా సేమ్ అలాగే ఉంది, భలే అనిపించింది. తర్వాత మేమైతే జిరాఫీ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ భలే వింత అనిపించింది చెప్పనా. జిరాఫీ మెడ ఉంటుంది కదా, అది ఇక్కడ స్కేల్ మీద పెట్టేసి మనం ఎంత హైట్ ఉన్నామో కొలుచుకోమన్నారు. నాకు భలే నవ్వొచ్చింది, నేను కొంచెం హైట్ తక్కువ ఉంటా కాబట్టి నాకు నవ్వొచ్చింది అది చూడగానే. చూసారు కదా జిరాఫీలు ఎలా ఉన్నాయి అనేది. ఇవైతే మన వ్యాన్ వెళ్తూ ఉంటే వ్యాన్కి అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి అన్నమాట మనుషుల్ని చూడడానికి. నేనైతే ఫస్ట్ టైం అండి జిరాఫీలని ఇంత దగ్గరగా చూడడము. మీరు ఎవరైనా చూసారా ఇంత దగ్గరగా? చూసుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుందా బాగాలేదా అనేది కూడా, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఉంటే కూడా చెప్పండి, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. చూసారు కదా మా పాప చూసారా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. అండ్ పిల్లలు అరుస్తుండేసరికి మా పాప కూడా అరుస్తుంది అనమాట గట్టి గట్టిగా జిరాఫీస్ని. కాకపోతే తర్వాత వాళ్ళు వచ్చి తిట్టారనుకోండి, అది ఇంకో విషయము. అలా అరవద్దు అవి భయపడతాయని చెప్పారు. ఇక్కడైతే పులులు ఉన్నాయండి, టైగర్స్, అవి చూపిద్దామనేసి మేము ఇట్లా చూపించడానికి ట్రై చేసాము. కానీ ఇక్కడైతే సరిగా క్యాప్చర్ అవ్వలేదు. అది చూసారా భలే ఉంది కదా. అవైతే దగ్గరకు వస్తున్న సింహం చూసారా, అక్కడ సింహం అయితే ఉంది. ఇవి దగ్గరకు వస్తున్న టైంలో బస్సును అయితే దూరంగా తీసుకెళ్ళిపోయారు, లేదు అంటే అవి అటాక్ చేస్తాయంట. ఇంతకు ముందు కాలంలో కాదు, ఇంతకు ముందు వరకు అయితే లాస్ట్ ఇయర్ వరకు, కరోనా ముందు వరకు ఇక్కడ చాలా ఉండేవంట పులులు సింహాలు. కానీ క్రమేణా కొన్ని చనిపోయాయి, ఇప్పుడు వాటి పిల్లలు కొన్ని మాత్రమే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. వీటికైతే మటన్ ఉంటుంది కదా, మటన్ బీఫ్ అవి పెడతారంట ఫుడ్. ఇదైతే పులి చూసారు కదా, అదే టైగర్. నేనైతే ఫోటో తీసి పెడుతున్నాను, అంటే సరిగా కనిపించట్లేదేమో అని డౌట్ వచ్చింది, అందుకే ఫోటో అయితే ఇక్కడ పెట్టాను. అక్కడ దూరంగా చెట్టు కింద అయితే రెండు పులులు అయితే ఉన్నాయన్నమాట. భలే అనిపించింది. సరిగా కనిపించట్లేదు వీడియోలో, ఎంత జూమ్ చూసారా అక్కడ లాస్ట్లో ఉన్నాయి కదా అదండి రెండు. ఎంత జూమ్ చేసినా కూడా కనిపించట్లేదు. వీళ్ళు బస్ ఏమో అంత దగ్గరికి అయితే తీసుకెళ్ళలేదు, దగ్గరికి తీసుకెళ్తే అవి అటాక్ చేస్తాయి అని చెప్పారు. సో ఇంకా మేము ఓకే అనేసి అందరం దూరంగానే చూసేసి వీడియోస్ ఫొటోస్ అవి తీసేసుకున్నాము. ఇక్కడ దగ్గరలో ఇంకో పార్క్, ఇంకో zoo కూడా ఉంది. అక్కడైతే సింహాన్ని అదే ఫొటోస్ అవి దిగుతూ ఉంటారు కదా సింహాలతో, అట్లాగా అట్లాంటిది ఉందంట దగ్గరలో.
నెక్స్ట్ టైం వెళ్దాము, అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు అది ఎలా ఉంది అనేది కూడా. అండ్ మీలో ఎవరైనా జూకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఆస్ట్రేలియాలో ఉండే వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి బయలుదేరేస్తున్నాం అనమాట. చూసారా, ఇందాక చెప్పాను కదా సెన్సార్ గేట్స్ అయితే ఉంటాయి అనేసి. అదండి మన వ్యాన్, అదే మనం వెళ్ళే బస్ రాగానే ఇక్కడ వచ్చేసి సెన్సార్ తోటి డోర్స్ అయితే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. సోలార్ ఉంటుంది మొత్తం ఇక్కడ అంతా కూడా. నాకు భలే నచ్చింది. అదే కాదు, ఇక్కడ మనం ఇంటికి కూడా మన కార్ రాగానే సెన్సార్ తోటి షట్టర్స్ అయితే ఓపెన్ అవుతాయి కార్ లోపల పెట్టుకోవడానికి. అది బాగా నచ్చింది అనమాట. మీకు ఇక్కడ నేను చూపించే వీడియోస్లో ఏ వీడియో బాగా నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది? మేమైతే ఆ రోజు సాయంత్రానికి ఇంకా ఫుల్ అలసిపోయాము. ఇంకా వీడియో అయితే చాలా ఉందండి, నేను ఎడిటింగ్ చేయలేదు, కొంచెం మాత్రమే చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా అనేసి. ఈ జూలో షాపింగ్ కూడా ఉంది, ఆ షాపింగ్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.